Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఆత్మికంగా ఆధ్యాత్మికంగా ఎంతో దీవెనకరంగా వాగ్దానపూర్వకంగా ప్రతిదినము దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు, ఆయన కృపలో నిలబెడుతూ ఉన్నాడు. కాబట్టి ఇది గొప్ప ధన్యతగా మనం తీసుకొని ప్రతి దినము కూడా మంచి ఆత్మీయ ఆహారంతో మనల్ని బలపరుస్తూ నడిపిస్తున్న దేవాతి దేవుణ్ణి ఎంతగానో మనం స్తుతించాలి. జ్ఞా జ్ఞాపకం ఉంచుకొని ఆయన చిత్త ప్రకారమే నడ నడవడానికి సిద్ధపడాలి. ఈ దినము దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి యాకోబుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండో వచనం చదువుకుందాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. ఈరోజు దేవుడు బలమైన వాక్కునిస్తున్నాడు. ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, శోధన సహించువాడు ధన్యుడు. ఈరోజు శోధనలు వస్తుంటే, పరీక్షలు వస్తుంటే, పరిశోధనలు వస్తుంటే ఒకవేళ కృంగిపోతూ నలిగిపోతూ నా జీవితం ఏంటి అని ఒకవేళ ప్రశ్నించుకుంటూ అందరూ బాగున్నారు, నా జీవితమే ఎందుకు ఇలా అయింది అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే నీవు ధన్యుడు అని దేవుడే ఈ వాక్కునిస్తున్నాడు. ఎందుకంటే నీకు జీవ కిరీటం నేను ఇవ్వబోతున్నాను. నేను వాగ్దానం చేసిన జీవ కిరీటం అంటే నిత్య రాజ్యము, పరలోక రాజ్యము, ఆ వారసత్వము, ఆ భాగ్యము, ఆ ధన్యత ఈరోజు దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఆ ధన్యత అంటే దేవుడు కార్యం చేస్తాడా లేదా, అద్భుతం చేస్తాడా లేదా అని మీరు ఆలోచిస్తే ఒకసారి గత జీవితంలో దేవుడు మిమ్మల్ని ఎన్ని విషయాల్లో తప్పించాడో జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని రీతులుగా మేలు చేశాడో, మరణకరమైన పరిస్థితుల్లో నుంచి ఎలా మిమ్మల్ని రక్షించాడో, ఎలా మిమ్మల్ని లేపాడో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. అవన్నీ జ్ఞాపకం చేసుకుంటే ఇప్పుడు వచ్చింది కూడా శ్రమేం కాదు, అంత ఇబ్బంది ఏం కాదు, ఇది పెద్ద అంటే నీ జీవితాన్ని పాడు చేసేది కాదు అని మీరు గ్రహించుకోగలుగుతారు. దేవుడు మీకు ధన్యకరమైన జీవితాన్ని ఇవ్వడానికే ఈ వాగ్దానం మీకు ఇస్తున్నాడు. కనుక మీరు ధైర్యంగా ఉండాలి, విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని పోరాటాలు మీకు వచ్చినా ప్రతిదాన్ని సహించడం ధన్యత. ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు, శోధన సహించువాడు ధన్యుడు. శోధనలు రావు అని చెప్పట్లేదు, కానీ ఈ లోకం పాపలోకంలో ఉంది కనుక ఖచ్చితంగా అపవాది త్రోయబడ్డాడు కనుక వాడు మిమ్మల్ని శోధిస్తాడు, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాడు. ఆ శోధనలో మీరు నిలిచిన వారైతే మీరు ధన్యులవుతారు. సహించాలి, అది గొప్ప ధన్యత. కాబట్టి ప్రతి విషయంలో సహిద్దాం, భరిద్దాం, ప్రతి విషయంలో ముందుకు కొనసాగుదాం. దేవుడు చూపే కృపను పొందుకుంటూ నిత్య రాజ్యంలో వారసత్వం పొందుకుంటూ జీవ కిరీటం పొందుకుంటూ నీకు ప్రత్యేకంగా నిన్ను పిలిచి దేవుడు కనపరిచే గొప్ప కార్యాన్ని మనం చూద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారు స్వతంత్రించుకున్నట్లుగా సహాయం చేయండి. వారి శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు, వారికి కలిగిన ప్రతి నష్టము, వ్యతిరేకత, బాధ నుంచి తప్పించి విడుదలనిచ్చి ధన్యకరమైన జీవితాలు వారికి దయచేయన తండ్రి. కావాల్సిన కిరీటాలు, కావాల్సిన బహుమతులు, కావాల్సిన ఆశీర్వాదాలు, కావాల్సిన ప్రతీదీ కూడా వారికి మీరు దయచేస్తూ సహాయం చేస్తూ మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా బిడ్డలందరినీ లేవనెత్తండి. వారి ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, చదువుల్లో కానీ, వారి భవిష్యత్తులో కానీ, కుటుంబంలో కానీ, భర్త విషయంలో, భార్య విషయంలో, పిల్లల విషయంలో, ఆర్థిక ఇబ్బందుల విషయంలో, ప్రతి విషయంలో ద్వారాలు తెరిచి వారు సహించుకొలది గొప్ప కార్యాలు జరిగిస్తూ నీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారందరికీ దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామానికి వారందరినీ దీవెనకరంగా లేవనెత్తమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ప్రతి విషయంలో సహిస్తూ ధైర్యంగా విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. దేవుడిచ్చే కృపను పొందుకుందాం. బిడ్డలారా, అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, మంచి కామెంట్ చేద్దాం. మిమ్మల్ని దేవుడు ఎలా తాకాడో, ఎలా మిమ్మల్ని దర్శిస్తున్నాడో ప్రతి విషయాన్ని మంచిగా కామెంట్ చేస్తూ రిసీవ్ చేసుకుందాం. Have a blessed day. Amen.